ఈనాటి కాలం లోపల అటువంటి వారి మగ కొడుకులు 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 అని ఏడ్చే తల్లున్నారు వారి. అటువంటి కొడుకులు కాలేజీకి పొమ్మంటే వాళ్ళు ఏం చేస్తారు వారి? ఆడి పిల్లల్ని చూసుకుంటా బస్ స్టాండ్ లో కొయ్యకుంటా ఆ బస్ స్టాండ్ లోపల కాలేజీ కోర కొడుకా ఇళ్ళకెళ్ళి తోలితే పరాయింటి బిడ్డల్ని చూసుకుంటా పరిస్కం ఆడుకుంటా వారి పరాయింటి బిడ్డల్ని తీసుకొచ్చి మన ఇంటికాడ ఉరిపోసుకుంటా. ఇటువంటి ఘటన మన నిజామాబాద్ డిస్టిక్ లోపల ఒక కళాకారుని అయినా మొన్న మా తోటి కళాకారునికి జరిగింది కాబట్టి ఆమె మీద ఒక చిన్న మా సాటి కళాకారునికి పోయింది కాబట్టి ఆమె మీద ఒక చిన్న పాట. మా తోటి కళాకారునైన శృతి అక్కగారి గురించి మా యొక్క కళా బృందం నుంచి, మాది మోతే గ్రామం, మోతే కళా బృందం, మా బృందం పేరు మోతే రాజేంద్ర బృందం. ఒక్క పాట చిన్నగా, ఎవరైనా తప్పు పట్టకండి, మాకు వచ్చిన కాడికి మా బృందంతో సహకరించిన కాడికి చేస్తున్న పని ఇది. హరి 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 శ్రీ హరి రాఘవులే సీతారామోజ రామ. పిల్లగా శృతి అక్క గురించి ఒక పాట. కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మ వైనావే మా అక్క శృతి అక్క, నువ్వు ఏ పూజకెక్కినవే మా అక్క శృతి అక్క.
కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మవైనావే మా అక్క సుది అక్క, మల్లె పూడస్తావే మా అక్క సుది అక్క.
కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మ వైనావే మా అక్క శృతి అక్క, నువ్వు మల్లె పూడస్తావే మా అక్క శృతి అక్క.
కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మవైనావే మా అక్క సుది అక్క, మల్లె పూడస్తావే మా అక్క సుది అక్క.
పూలాంటి పువ్వుల్లో కొడివేల పువ్వుల్లో ఏ పువ్వు అయినావే మా అక్క శృతి అక్క, నువ్వు ఏ పూజకెక్కినవే మా అక్క శృతి అక్క.
కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మవైనావే మా అక్క సుది అక్క, మల్లె పూడస్తావే మా అక్క సుది అక్క.
పూలాంటి పువ్వుల్లో కొడివేల పువ్వుల్లో ఏ పువ్వు అయినావే మా అక్క శృతి అక్క, నువ్వు ఏ పూజకెక్కినవే మా అక్క శృతి అక్క.
కొమ్మలాంటి కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మవైనావే మా అక్క సుది అక్క, మల్లె పూడస్తావే మా అక్క సుది అక్క.
కాయలాంటి కాయల్లో కొడివేల కాయల్లో ఏ కాయ అయినావే మా అక్క శృతి అక్క, నువ్వు ఏ పూజకెక్కినవే మా అక్క శృతి అక్క.
కొమ్మలాంటి కాయల్లో కోటి వేల కాయల్లో ఏ కాయవైనావే మా అక్క సుది అక్క, ఏ కాయవైనావే మా అక్క సుది అక్క.
పండ్లాంటి పండ్లల్లో కోడివేల పండ్లల్లో ఏ పండు అయినావే మా అక్క శృతి అక్కను, ఏ పూజకెక్కినవే మా అక్క.
శృతి అక్క.
కాయలాంటి కాయల్లో కోటివేల కాయల్లో ఏ కాయవైనవే మా యొక్క సుది అక్క, ఏ పూజకెక్కినవే మా యొక్క సుది అక్క.
పండు లాంటి పండల్లో కోటి వేల పళ్ళల్లో ఏ పండు అయినావే మా యొక్క శృతి అక్కను, ఏ పూజకి ఎక్కినవే మా యొక్క శృతి అక్క.
పండ్లంటి పండ్లల్లో కోటివేల పళ్ళల్లో ఏ పండు అయినవే మా యొక్క సుది అక్క, మా పూజకెక్కినవే మా యొక్క సుది అక్క.
అక్క అక్క శృతి అక్క నువ్వు లేక అక్క రాజ్యాన రాజము దేశ దేశము అక్క
ఏ
ఇక నీతోటి కళాకారులు అక్క రామ రామ,
నీతోటి కళము యొక్క రవరా,
నీతోటి కళాకారులు అక్క రామ రామ,
నీతోటి కళకారుడు యొక్క రవరా.
వాళ్ళు ఆ గంటని రోజిస్తావు రామ రామ,
అయ్యో కంటాని రోధిస్తా ఉండ్రే రవరా.
ఏమంటానే చెప్పావాలే రామ రామ,
అయ్యో ఏమంటారే చెప్పవాలే రవరా.
ఈ పెళ్లి మీద మన్ను అయ్యా అక్క రామ రామ,
అయ్యో పెళ్లి మీద మనుమయ్యా యొక్క రవరా.
అయ్యో పోరాని జాగల్లకు అక్క రామ రామ,
అయ్యో పోరాడి జాగాలకు యొక్క రవరా.
అయ్యా నువ్వన్నానే పోతీవాయే రామ రామ,
అయ్యో నువ్వన్నారే ఓ దివాయే రవరా.
అయ్యా మమ్ములను ఏడావాసి రామ రామ,
మమ్ములను ఎడవాసి రవరా.
అయ్యా నువ్వు వెళ్ళిపోతీవా అక్క రామ రామ,
నువ్వు వెళ్ళిపోతీవా యొక్క రవరా.
పోనీ ఎట్లా ఎక్కారేమో రామ రామ,
రామ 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 రామ.
నీకు ఆ తవలెట్లా దొరికాయక్క రామ రామ,
అయ్యో తువ్వాలెట్లా దొరికాయక్క రామ రామ.
అయ్యా దారులెట్లా దొరికాయక్క రామ రామ,
అయ్యో దారులెట్లా దొరికాయక్క రామ రామ.
నువ్వు పోయేటి అలా కాదు రామ రామ,
అయ్యో పోయేటి ఎలాగాలే రామ రామ.
అయ్యా పాపకారి నా దేవుడేమో రామ రాము,
బాబా దేవుడే రామ రామ.
అయ్యా బాబు కాపోయినాడేమో రామ రామ,
అయ్యో బాబు కాడ పోయినాడే రామ రామ.
శివుడు గుల్లె పెట్ట అక్క, బ్రహ్మ గుల్లె మంట పెట్ట, మా తోడు ఈడు తోడు ఎక్కడి నిన్ను వాపుకపోయేదానికి మనసు ఎట్లా ఒప్పిందే అక్క. అక్క నీకు ఎట్లా అడిగంటే అక్క పదల నోట్లే మన్ను పడ్డదా, మానవుని నోట్లే మానవుని కన్నులే మన్ను పడ్డదా అక్క. నిన్ను తీసుకుపోయేదానికి ఎట్లా అడిగంటే అక్క నీకు ఎట్లా ధైర్యం అయిందే పోయక్కడేమో.